మీకు నేను తేలిగ్గా ఒక ఉదాహరణ చెప్పాలి అంటే మీరు పట్టుకోగలుగుతారు. ఒక ఆయన ఆఫీసర్గా ప్రమోట్ అయ్యాడు అనుకోండి, ఆ ఆఫీస్కి అంతటికీ కూడా ఆయన బాస్. ఒక ఏడాది ఆయన అలా పనిచేశాడు. పనిచేసిన తర్వాత ఆయనకి రివర్షన్ వచ్చింది. ఆయన దగ్గర పనిచేసేటటువంటి వాడు లేదా ఇంతకాలం ఆయనతో ఉన్నవాడు ఆఫీసర్ అయ్యాడు. ఇప్పుడు తాను ఆఫీసర్ కాకుండా గదిలోంచి బయటికి వచ్చేసి ఓ టేబుల్ కుర్చీ దగ్గర కూర్చుని ఈయన పనిచేస్తున్నాడు. అంత తేలికగా మనసు అంగీకరిస్తుందా? వెంటనే అతను చేసే పని ఏమిటంటే ఆ ఊరి నుంచి ఇంకో చోటుకి ట్రాన్స్ఫర్ చేయించుకు వెళ్ళిపోతాడు, లేకపోతే దీర్ఘకాలిక సెలవు మీద వెళ్ళిపోతాడు. దానికి ఒక సామెత చెప్తారు, పూలమ్మిన చోట కట్టెలు అమ్మలేమండి, ఇక్కడే అధికారి చేసి మళ్ళీ ఇక్కడే నేను ఇలా పనిచేయడం కుదరదంటారు. కానీ మీరు చూడండి, 14 సంవత్సరములు రాజ్యం చేశాడు భరతుడు. 14 సంవత్సరములు రాజ్యం ఎలా చేశాడంటే, ఎప్పుడెప్పుడు రాముడు వస్తాడా, ఎప్పుడెప్పుడు రాముడి రాజ్యం రాముడికి ఇచ్చేద్దామా. కాబట్టి ఆయనకి రాజ్యం మీద అనురక్తి లేదు. కాబట్టి రాజ్యం ఎలా పోతే అలా పోయింది, మనకెందుకని పరిపాలించాడని మీరు అనుకుంటున్నారా? ఇది రామరాజ్యం, రాముడి రాజ్యం. 14 సంవత్సరముల తరువాత రాముడు వచ్చిన తరువాత దీన్ని నేను పరమ పదిలంగా మళ్ళీ రాముడికి అప్పచెప్పాలి, వ్యవస్థ పాడవకూడదు. రాముడే కూర్చుని పరిపాలిస్తే ఎంత ధర్మంగా ఉంటుందో అంత ధర్మంగానూ పరిపాలన నడవాలి. కానీ నేను కాదు, నా కొరకు కాదు ఈ పరిపాలన, ఎవరి కొరకు? మళ్ళీ తిరిగి రాజ్యాన్ని రాముడికి ఇచ్చేయాలి. ఈ భావనతో భరించాడు భరతుడు. ఇది అనితర సాధ్యమైనటువంటి ప్రజ్ఞ. అటువంటి భక్తి లోకంలో ఎవరికీ ఉండదు. అందుకే పాదుకలు తీసుకొచ్చి సింహాసనం మీద పెట్టి తాను కింద కూర్చొని పరిపాలన చేశాడు. ఏమైనా కించిత్ రాగం అంటుకుందేమో చూద్దామని భారద్వాజ మహర్షి పరీక్ష పెట్టారు. ఆ పరీక్షలో నెగ్గాడైన. అంతటి గొప్పవాడు భరతుడు.